తులారాశి అధిపతి శుక్రుడు. శుక్రునికి శని, బుధుడు వంటి గ్రహాలతో స్నేహపూర్వక సంబంధముంటుంది. అందువల్ల గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు తులారాశివారికి శ్రేయస్కరమైన మార్పులు కలుగుతాయి. నవంబర్ తర్వాత తులారాశివారు తమ జీవితాల్లో కొత్త ఆరంభాలను అనుభవించవచ్చు. ఆర్థికపరంగా మంచి ఫలితాలు కనిపిస్తాయి. కొత్త వనరుల ద్వారా డబ్బు లభించడం, పెట్టుబడుల మీద లాభాలు రావడం సంభవిస్తాయి. చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న రుణ సమస్యలు పరిష్కారమవుతాయి. వ్యక్తిగత జీవితంలో ప్రేమ సంబంధిత సమస్యలు తొలగి మధురమైన అనుబంధాలు ఏర్పడతాయి. వివాహ జీవితం ఆనందభరితంగా ఉంటుంది. వృత్తిపరంగా కొత్త బాధ్యతలు, పదోన్నతులు లేదా కొత్త అవకాశాలు లభిస్తాయి. మీరు కష్టపడి చేసిన పనికి సరైన ఫలితం వస్తుంది. గతంలో ఆగిపోయిన ప్రణాళికాబద్ధమైన పనులు తిరిగి ముందుకు సాగా విజయవంతమవుతాయి. సమాజంలో గౌరవం, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మొత్తమ్మీద ఈ కాలం తులారాశి.